హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Chinni Home. ఈరోజు వీడియోలో చాలా క్రిస్పీగా అండ్ టేస్టీగా ఉండే challagutthulu ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఒక్కొక్క ఏరియాలో అయితే వీటిని గులాబీ పువ్వులు అని కూడా పిలుస్తారు. స్వీట్ తక్కువగా తినడానికి ఇష్టపడే వారికి అయితే ఇవి డెఫినెట్గా నచ్చుతాయండి. వీటిని చేయడం కోసం ముందు రోజే నైట్ బియ్యాన్ని బాగా కడిగి శుభ్రం చేసుకుని నానబెట్టుకోవాలి. వీటి కోసం సన్న రైస్ కాకుండా రేషన్ బియ్యం అయితే బాగుంటాయి. నేనైతే వన్ అండ్ హాఫ్ కేజీ తీసుకున్నానండి. అవి నానబెట్టి ఇలా వడపోసుకోవాలన్నమాట. మర్నాడు నీళ్ళన్నీ పోయిన తర్వాత దీనిని మిల్లు పట్టించుకోవాలి. మిల్లు పట్టించడానికి వీలు లేని వాళ్ళు మిక్సీలో బాగా గ్రైండ్ చేసుకుని జల్లించుకోవాలి. తర్వాత ఒక పెద్ద గిన్నె తీసుకుని దానిలోకి వన్ కేజీ మైదాని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ సంక్రాంతి కాబట్టి ఎక్కువ క్వాంటిటీలో చూపిస్తున్నానండి. మీకు అవసరమైతే కప్పుతోనే కొలుచుకుని వేసుకోవచ్చు. తర్వాత దీనిలోకి ఎంతైతే మైదా తీసుకున్నామో అంతే క్వాంటిటీలో తడి బియ్య పిండి కూడా వేసుకోవాలి. ఇలా తడి బియ్య పిండి వేయడం వల్ల challagutthulu బాగా గుల్లగా వస్తాయి, బాగుంటాయి అన్నమాట. తర్వాత దీనిలోకి టేస్ట్కి సరిపడగా సాల్ట్ వేసుకోవాలి. మనం బెల్లం వేస్తాం కాబట్టి సాల్ట్ కొంచెం తక్కువ వేసుకోవాలి. తర్వాత దీనిలోకి బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. మైదా మూడు వంతులు ఉంటే అందులో ఒక వంతు బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. అంటే ఒక కప్పు మైదా తీసుకుంటే వన్ థర్డ్ కప్పు బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత దీనిలోకి పావు కప్పు వరకు పెరుగు వేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేటట్టు బాగా కలుపుకుని కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. కొంచెం స్వీట్ ఎక్కువ కావాలనుకున్నా తక్కువ కావాలనుకున్నా సరే చూసి కరిగిన తర్వాత టేస్ట్ చూసుకుని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ బెల్లం అంతా కూడా కరిగేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పిండిని ఒక అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. బెల్లం ఇంకా ఏమన్నా ఉంటే కరిగిపోతుంది. కొంతమంది దీనిలో ఎగ్ కూడా యూజ్ చేస్తారండి, కానీ నేను ఎగ్ వేయట్లేదు ఇక్కడ. అరగంట తర్వాత స్టవ్ వెలిగించి డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ పెట్టుకోవాలి. మేము ఇక్కడ సంక్రాంతికి ఎక్కువ క్వాంటిటీ చేస్తున్నాం కాబట్టి కట్టెల పొయ్యి మీద పెట్టామన్నమాట. ఆయిల్ హీట్ అయ్యేలోపు పిండిని బాగా కలుపుకోవాలి. పిండి కనుక గట్టిగా ఉంటే వాటర్ వేసి ఈ కన్సిస్టెన్సీలో అడ్జస్ట్ చేసుకోవాలి. తర్వాత దీనిని ఒక చిన్న బౌల్లోకి తీసుకోవాలి. గులాబీ పువ్వులు వేసే గుత్తిని ఇలా పిండిలో డిప్ చేసి ఆయిల్లోకి పెట్టుకోవాలి. తర్వాత కొద్దిగా ట్యాప్ చేసామంటే గులాబీ మొత్తం అంతా కూడా దాన్ని రిమూవ్ అయిపోతుంది. ఈ గుత్తిని యూజ్ చేసే ముందు ఇలా ఆయిల్లో పెట్టుకుని బాగా హీట్ చేసుకోవాలి, లేదంటే పిండి దీన్నే స్టిక్ అయిపోయి ఉండిపోతుంది. ఇలా పిండిలో డిప్ చేసుకుని ఆయిల్లో ట్యాప్ చేసుకుంటూ కూడా మొత్తం అన్నీ ఇలాగే వేసుకోవాలి. మంచి కలర్ వచ్చిన తర్వాత ఆయిల్ నుంచి పక్కకు తీసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే challagutthulu రెడీ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.